Praise to the Lord. ఈరోజు దేవుడు మనకిచ్చినటువంటి వాగ్దానం ఏంటంటే, ప్రకటన గ్రంథము 7వ అధ్యాయము 17వ వచనం, దేవుడే వారి కన్నుల నుండి ప్రతి బాష్ప బిందువును తుడిచివేయును. ఆమేన్. మనకి ఏదైనా ఒక కష్టం వచ్చినప్పుడు, ఒక శ్రమ వచ్చినప్పుడు, లేదా ఒక బాధ కలిగినప్పుడు మనము దుఃఖముతో ఏడుపుతో ఉంటే మన దుఃఖాన్ని పోగొట్టేవారు, మన బాధల నుంచి విడిపించేవారు, మన కన్నీటిని తుడిచేవారు ఒకరుంటే బాగుంటుంది అని మనము ఆశపడుతూ ఉంటాం. అయితే అటువంటి సందర్భాలలో ఎక్కువగా మనము మనుషుల మీద ఆధారపడటానికి ప్రయత్నిస్తూ ఉంటాం. అంటే వీరి దగ్గరికి వెళితే నా బాధలు తీరుతాయి, లేదు పలానా వాళ్ళ దగ్గరికి వెళితే నా ఏడుపును వారు, నా కన్నీటిని వారు తుడుస్తారు అని మనము ఆశపడుతూ ఉంటాం. కానీ మనుషులు ఎలా ఉన్నారంటే, ఎప్పుడైతే మనము దుఃఖపడుతూ ఉన్నామో, ఎప్పుడైతే మనము ఏడుస్తూ ఉన్నామో, మన ఏడుపును చూసి నవ్వుకునేవారు ఉన్నారు. మన ఏడుపును చూసి మనల్ని ఎగతాళి చేసేవారు, పరిహాసము చేసేవారు ఉన్నారు. అట్లాగే కొంతమంది అయితే మనము ఏడుస్తూ ఉంటే, మనము దుఃఖపడుతూ ఉంటే అయ్యో పాపం అని మనకి సహాయము చేసినట్టుగానే ఉంటారు. కానీ మన వెనక వారు మనల్ని ఎగతాళి చేస్తూ ఉంటారు. వారు మనల్ని అవమానపరిచేలాగా మాట్లాడుతూ ఉంటారు. కొంతమంది నిజాయితీగా మనకి సహాయం చేస్తూ ఉంటారు. కానీ వారు మన దగ్గర నుంచి ఏదో ఒకటి ఆశిస్తూ ఉంటారు. అంటే నిస్వార్థంగా చేయరు, ఏదో స్వార్థపూరితమైన ఆలోచనతోనే వారు మనకి మన కష్టాల్లోనూ మన బాధల్లోనూ నుండి విడిపించటానికి వారు ప్రయత్నము చేస్తూ ఉంటారు. కానీ నిస్వార్థముతో, అంటే నువ్వు ఏడుస్తూ ఉంటే నీ ఏడుపును చూసి నవ్వని వారు ఒకరున్నారు. నువ్వు దుఃఖపడుతూ ఉంటే నిన్ను ఎగతాళి చేయకుండా పరిహాసము ఆడకుండా ఉండేవారు ఒకరున్నారు. నువ్వు ఏడుస్తూ ఉన్నా, నువ్వు దుఃఖపడుతూ ఉన్నా నిన్ను ముందు ఒకలాగను వెనక ఒకలాగను చూడని వారు ఒకరున్నారు. నిస్వార్థముతో నీ నుంచి ఏమి ఆశించకుండా నిస్వార్థముగా నీ దుఃఖము నుంచి విడిపించటానికి సిద్ధంగా ఉన్నటువంటి వారు ఒకరున్నారు. ఆయనే నజరేయుడైనటువంటి యేసుక్రీస్తు వారు. ఆయన నువ్వు దుఃఖపడుతూ ఉంటే ఆయన ఆనందించేవాడు కాదు. నువ్వు ఏడుస్తూ ఉంటే ఆయన సంతోషపడేవాడు కాదు. ఆయన నీ దగ్గర ఏదో ఒకటి ఆశించి నీకు సహాయము చేసేటటువంటి వ్యక్తి కాదు. ఆయన నిస్వార్థంగా నీ కన్నుల నుంచి వచ్చే ఆ బాష్ప బిందువులను తుడిచేటటువంటి దేవుడు. అయితే మనం అనుకుంటూ ఉంటాం కొన్నిసార్లు ఏమనంటే మన జీవితమే ఇట్లా అయిపోయింది అంటే మనకు వచ్చేటటువంటి శ్రమలు, మనకు వచ్చేటటువంటి బాధలు ఒక విచిత్రంగా, ఒక ఆశ్చర్యకరంగా ఉంటాయి. ఎందుకంటే మన చుట్టుపక్కల ఉన్న వాళ్ళందరూ బాగానే ఉంటారు. మనకంటే ఘోరమైన తప్పులు చేసిన వ్యక్తులు, మనకంటే ఘోరమైన పాపం చేసినటువంటి వ్యక్తులు కూడా ఆనందంగా, సంతోషంగా మన ముందు కనిపిస్తూ ఉంటారు. కానీ మనం మాత్రం మనం నీతిగా బ్రతికినా, నిజాయితీగా బ్రతికినా కొన్నిసార్లు మన జీవితంలోకి ఎక్కువ కష్టాలు వస్తూ ఉంటాయి. మనమే దుఃఖపడుతూ ఉంటాం, మనమే కష్టాలు అనుభవిస్తూ ఉంటాం. మనం అనుకుంటూ ఉంటాం, మనమేంది ఇంత నీతిగా బ్రతుకుతూ ఉన్నాం, కానీ మా వాళ్ళేంటో అంత నాకంటే నీతిగా ఏం బ్రతకలేదు, అన్యాయం చేస్తూనే బ్రతికారు, కానీ వాళ్ళు సంతోషంగా ఉంటూ ఉన్నారు, నేను మాత్రం శ్రమలు అనుభవిస్తూ ఉన్నాను అని కొన్నిసార్లు మనం అనుకుంటూ ఉంటాం. ఇట్లాంటి ఒక విచిత్రమైన పరిస్థితి, ఒక ఆశ్చర్యము కలిగించేటటువంటి ఒక పరిస్థితిని మనము కొన్నిసార్లు మన జీవితంలో అనుభవిస్తూ ఉంటాం. 1 పేతురు 4వ అధ్యాయము 12-13 వచనాలు. ప్రియులారా, మిమ్మును శోధించుటకు మీకు కలుగుచున్న అగ్ని వంటి మహాశ్రమను గూర్చి మీకేదో యొక్క వింత సంభవించినట్లు ఆశ్చర్యపడకుడి. క్రీస్తు మహిమ బయలుపరచబడినప్పుడు మీరు మహా ఆనందముతో సంతోషించు నిమిత్తము క్రీస్తు శ్రమలలో మీరు పాలివారై యున్నంతగా సంతోషించుడి. మనం అనుకునేది ఏంటి, మనకు మాత్రమే వస్తూ ఉన్నాయని మనం అనుకుంటూ ఉన్నాం. ఏందో ఒక వింతలాగా, ఒక ఆశ్చర్యకరంలాగా ఉంది, అందరు బాగానే ఉన్నారు, నా జీవితమే ఎందుకు ఇట్లా అయిపోయిందని, నాకే ఎందుకు ఇట్లాంటి శ్రమలు వస్తున్నాయని మనం అనుకుంటూ ఉంటే దేవుడు అంటూ ఉన్నాడు, అగ్ని వంటి మహాశ్రమలు నీకు వచ్చినప్పుడు నీకే వస్తూ ఉన్నాయని, అందరు బాగానే ఉన్నారు, నాకొక్కడికే ఇట్లా అయిపోతుందని నువ్వు ఒక వింతలాగాను ఒక ఆశ్చర్యమైన కార్యంలాగా దాన్ని నువ్వు చూడొద్దు. ఎందుకంటే క్రీస్తు మహిమ బయలుపరచబడినప్పుడు, ఆయన మన జీవితంలో ఒక కార్యము చేసినప్పుడు, ఆయన యొక్క మహిమ మన జీవితంలో దాని యొక్క ఆ మహిమ యొక్క ప్రభావము మన జీవితంలో కనబడినప్పుడు మీరు సంతోషించు నిమిత్తము క్రీస్తు శ్రమలలో, అంటే ఆయన పడినటువంటి శ్రమలలో మనం కూడా పాలి భాగస్థులముగా ఉన్నాం. అంటే ఇప్పుడు మనం అనుభవిస్తున్నటువంటి ఈ శ్రమలు, ఇప్పుడు మనం అనుభవిస్తున్నటువంటి ఈ కష్టాలు క్రీస్తు శ్రమలలో మనము కూడా పాలివారై ఉండేలాగా మారుస్తూ ఉన్నాయి. ఎందుకని? ఎందుకంటే మనము నీతిగా, నిజాయితీగా, యథార్థవంతంగా బ్రతుకుతూ ఉన్నా కూడా మనము శ్రమలు, బాధలు అనుభవిస్తూ ఉన్నాం. దేవుడు కూడా ఎట్లా అనుభవించాడు? ఆయన ఏ తప్పు చేయకుండా కూడా అనేకమైన శిక్షలు ఆయన అనుభవించి ఉన్నాడు. అట్లాగే ఇప్పుడు మనకి ఎందుకు శ్రమ కలుగుతూ ఉంది అంటే దేవుని నామాన్ని అవమానపరచబడకుండా కాపాడటాన్ని బట్టి. అంటే నువ్వు నీతిగా బ్రతుకుతూ ఉన్నావంటే దేవుని నామాన్ని నువ్వు ఘనపరుస్తూ ఉన్నావని. అంటే మనము కొన్ని ఈ లోకంలో ఉన్నప్పుడు మనము నీతిగా, నిజాయితీగా, యథార్థవంతంగా బ్రతుకుతూ ఉంటే కొన్నిసార్లు లోకపరంగా మనము ఇబ్బందులు ఎదుర్కొంటూ ఉంటాం. కానీ వారు లోకపరంగా మనకి కొన్ని శ్రమలు రావచ్చు. అయితే ఆ శ్రమలు అగ్ని వంటి శోధనలైనను మహాశ్రమలైనను నీ జీవితంలోకి వచ్చినప్పుడు, అంటే దేవుని కోసం నువ్వు నిలబడుతూ ఉన్నప్పుడు, దేవుని నామాన్ని ఘనపరచటానికి నువ్వు సిద్ధపడినప్పుడు, ఆయన నుంచి నువ్వు దూరము కాకుండా ఉండటానికి నువ్వు ప్రయత్నం చేసేటప్పుడు నీ జీవితంలోకి వచ్చేటటువంటి శ్రమలు, శోధనలు ఏవైనాను సరే అవి కలుగుతూ ఉన్నప్పుడు నువ్వు ఆశ్చర్యపోవద్దు, నువ్వు వింతగా చూడవద్దు. అవన్నీ కూడా నీకు సంతోషము కలిగించే నిమిత్తమే. అంటే క్రీస్తు శ్రమలలో నువ్వు కూడా అంటే ఆయన నామాన్ని ఘనపరచటానికి, ఆయన నామాన్ని అందరి ముందు వ్యక్తపరచటానికి, ఆయన్ని ఘనపరచటానికి నువ్వు నిలబడి ఉన్నావు కాబట్టి నీ జీవితంలోకి వచ్చే శ్రమలు ఏవైనాను సరే క్రీస్తు శ్రమలలో నువ్వు కూడా పాలివాడవై ఉన్నావు. కాబట్టి మనకు వచ్చేటటువంటి శ్రమలు చిన్నవైనను పెద్దవైనను ఎవరైతే ఈ మహాశ్రమల నుండి వస్తారో వారి యొక్క కన్నుల నుండి ప్రతి బాష్ప బిందువునైనా తుడిచివేస్తా. అంటే మహాశ్రమలను అనుభవించి గొర్రెపిల్ల రక్తంలో తన వస్త్రములను ఉదుకుకొని వాటిని తెల్లగా చేసుకున్నటువంటి వ్యక్తులు ఎవరైతే ఉన్నారో వారందరి జీవితాలలో దేవుడే వారి కన్నుల నుండి ప్రతి బాష్ప బిందువును తుడిచివేస్తాడు. ఆమేన్.